ఒకటే ప్రజలారా, మీరు ఒక మాట వినండి. హలో, ఒక మాట వినండి. మనము ఈ ఇరవై తారీఖు ఏదైతే ఆ ఎలక్షన్ ఉన్నదో, మన మతదానం ఉన్నదో, మన ఓటు ఉన్నదో, అది నీతాతాయికి మనం ఇవ్వాలి అని మేము ఇంత దూరం నీతాతాయి మీ దగ్గరికి వచ్చింది. కానీ ఇటువంటి మన సిరోంచల ఇటువంటి సమస్యలు పిల్లగాళ్ళు ఉన్నాయి. ఈ చిన్న పిల్లడు ఆ, ఇవాళ ఇన్ని ఏళ్ళ పిల్లడు, పద్నాలుగు ఏళ్ళు, అట్లనే ఇంకా పెరగలేదు. అటువంటి పరిస్థితిలో ఎన్నిసార్లు తహసీల్ ఆఫీసుకు పోయినా కానీ ఆ, ఏ- ఏ- ఏ సమస్య ఈ తి- మూడే మూడేళ్ల నుంచి ఎంత ప్రయత్నం చేసినా ఈ పిల్లని సమస్య ఇంకా ఎవరు తీర్పలేదు. కానీ ప్రహార్ పక్ష బచ్చు కడు ఆయన మాత్రం.